ఉగ్రవారాహి దుష్ట సంహారి శత్రు వినాశిని నీవేలే, చండికా నుండి ఉద్భవించిన సప్తమాత్రికవు నీవేలే. ఉగ్రవారాహి దుష్ట సంహారి శత్రు వినాశిని నీవేలే, చండికా నుండి ఉద్భవించిన సప్తమాత్రికవు నీవేలే. విశ్వ ప్రాణహర వారాహి వీర్యనందిత వారాహి ఉగ్రరూపిణి వారాహి. ఓం ఐం హ్రీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః నమో నమః. ఓం ఐం హ్రీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః నమో.
దత్తాత్రేయ స్వామి వారికి భార్య ఈ అనఘలక్ష్మీదేవి. ఈయన దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి స్వరూపం. అత్రి మహర్షికి కుమారుడు దత్తాత్రేయ స్వామి. ఆ త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారికి త్రిశక్తి స్వరూపమైన అనఘలక్ష్మీదేవి భార్య. త్రిశక్తి స్వరూపం అంటే మహాకాళి, మహాలక్ష్మి, ఇంకా మహాసరస్వతి దేవి స్వరూపం త్రిశక్తి స్వరూపం అని చెప్తాం. ఆ త్రిశక్తి స్వరూపం అనఘలక్ష్మీదేవి ఇక్కడ ప్రధాన దేవత అమ్మవారు. ఆవిడ ఏంటంటే దేవతలందరికీ కూడా రాణి అయిన లలితాదేవికి మరో స్వరూపం అని చెప్తారు. లలితాదేవి అంటే దేవతలందరికీ కూడా మెయిన్ హెడ్ అంటారు కదా, పదవి ఇచ్చింది ఆవిడ. ఆ లలితాదేవి స్వరూపానికి మరో స్వరూపం ఈ అనఘలక్ష్మీదేవి. ఆవిడకి ఎలాగైతే వారాహిదేవి సైన్యాధ్యక్షురాలుగా, మంత్రిగా రాజశ్యామలాదేవి ఉంటారో, ఈవిడికి కూడా సేమ్ అలాగే వారాహిదేవి సైన్యాధ్యక్షురాలుగా, మంత్రిగా రాజశ్యామలాదేవి ఉంటారు. వారాహిదేవి ఏంటంటే భూమికి సంబంధించిన బాధలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఇంకా శత్రుపీడ ఇలాంటి వాటికి కానీ, దృష్టి దోషాలు అంటే నరఘోష అంటాం, దిష్టి తగలడం ఇలాంటి వాటికి కానీ ఈ వారాహిదేవి శీఘ్రదేవత అంటాం కదా, అంటే వెంటనే అనుగ్రహిస్తారు. త్వరగా వేరు, వెంటనే వేరు. త్వరగా అంటే ఒక రోజు రెండు రోజుల్లో అయిపోతుంది, వెంటనే అంటే గంటల్లో కూడా అయిపోవచ్చు. చాలా మందికి వెంటనే గంటల్లో అయిపోయిన చూసాను నేను గుళ్ళో జాయిన్ అయ్యాక, అందుకని చెప్తాను. ఈ రాజశ్యామల దేవి ఏంటంటే సరస్వతీదేవి స్వరూపం రాజశ్యామల దేవి. ఆవిడ వీణ పట్టుకుని ఉంటారు చూడండి, దేవి స్వరూపం రాజశ్యామల దేవి. ఈవిడ ఏంటంటే పిల్లలకి చదువు మంచిగా ఉండాలన్నా కానీ, మనకి వాక్సిద్ధి అనేది పొందాలంటే, వాక్సిద్ధి అంటే ఏంటంటే ఒక మనిషి ఇంకా హోప్స్ లేవు అనే పొజిషన్లోకి వెళ్ళిపోయినా కూడా ఆ మనిషికి ఇంకా ఏం కాదు అని చెప్తే నిజంగా ఏం కాదు. అలాంటి వాక్సిద్ధి అనేది మనం పొందాలంటే కనుక ఈ రాజశ్యామలదేవి అనుగ్రహం మనకు కలగాలి. మనం డైరెక్ట్గా మధ్యలో ఉన్న అనఘాదేవిని ప్రసన్నం చేసుకునేంత శక్తి మనలో ఉండదు కాబట్టి ముందుగా వీళ్ళిద్దరి ద్వారా అనుగ్రహం పొంది, అనుగ్రహం ద్వారా వచ్చే శక్తితో, శక్తి అంటే ఏదో బలం కాదు ఏం కాదు, శక్తి అంటే ఒక మనశ్శాంతి. వీళ్ళిద్దరికి పూజ చేయడం వల్ల మనకు ఉండే కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అందుకని చెప్పి మనకి ఒక మనశ్శాంతి అనేది వస్తుంది. ఆ ప్రశాంతమైన మనసుతోటి ఈ అనఘాలక్ష్మీదేవిని పూజించినట్లయితే ఆవిడ అనుగ్రహం మనకు కలిగితే మనకి మోక్షం అనేది లభిస్తుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అది పక్కన పెడితే మనకి మోక్షం అనేది లభిస్తుంది. మోక్షం అంటే అన్నిటికంటే ఇంకా పీక్ స్టేజ్లో ఉండే కోరిక ఏంటంటే అది మోక్షం. ఎన్నో లక్షల జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ అది మనకి రాదు. అలాంటి మోక్షాన్ని ప్రసాదించే ఆవిడ ఈ అనఘలక్ష్మీదేవి.
ఆవిడ మోక్షం ప్రసాదించడం అంటే ఇప్పుడు పుణ్యం వచ్చిందనుకోండి, ఆ పుణ్యం 10 రూపాయలు పుణ్యాన్ని అనుభవించడానికి పుట్టి 100 రూపాయలు పాపం చేసి వెళ్తాం. ఆ 100 రూపాయల పాపాన్ని మళ్ళీ ఇంకో 100 జన్మలు అయితే అనుభవించేస్తాం. అది కాకుండా పుణ్యం రాకుండా అలాంటి పాపం రాకుండా మోక్షానికి అర్హులు చేసే ఆవిడ ఈ అనఘలక్ష్మీదేవి. ఇక్కడ ప్రధాన దేవత ఆవిడకి సైన్యాధ్యక్షురాలు వారాహిదేవి, మంత్రి రాజశ్యామల.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః.